హలో మామ నమస్తే. మేమైతే పొద్దులు పొద్దులు గంక వచ్చినాం సుడూరు మామ. హలో మామ నమస్తే. మామనికైతే ఇప్పుడు బొచ్చ పడ్డది, బొచ్చ చూడూరు మామ. మావోడు ఇప్పుడు కన్ను తెంపాలో ఏం తెంపాలని చూస్తుండు. ఇది డైరెక్ట్ మనం పట్టుకొని ఒడ్డు తెప్ప మీద పెట్టుకుంటే చేపనైతే ఎటు పోదు మామ. ఇట్లా పెట్టుకోవాలి తెప్ప మీద. ఫస్ట్ అయితే తెప్ప మీద పెట్టుకొని మెల్లంగా దాని భాగవతం ఎట్లుందో చూడాలి. చూసినాక తర్వాత దాని కన్ను అయితే తెంపాలి మామ. ఓకేనా మామ? చూద్దాం ఇంకోటి ఏముందో. ఇది వచ్చేసి ఎనిమిది తొమ్మిది కిలోలు.
అబ్బా, బొచ్చనైతే తరలిస్తున్నాం లోపలికి.
తరలిస్తున్నా మామని బొచ్చే ఇంకొక కన్ను తెంపితే వచ్చినట్టే.
రెండు,
మావాడి వారికి ఏడు కండ తెంపిండు.
ఎనిమిది.
తొమ్మిది తొమ్మిది అంటే పద్నాలుగు తొమ్మిది ఎంత ఫ్రెండ్స్? అన్ని అన్ని కళ్ళు అయిపోయింది. ఇక మావాడి నుంచి బాయ్ బాయ్ చెప్పి నేను దూరం అయితే వెళ్ళిపోతున్నా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినప్పుడు కలుద్దాం.